హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే కొత్త idly పాత్ర అయితే ఓపెన్ చేసినట్టుంది.
హాయ్ అండి అందరికీ. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి అమ్మా
Hi friends, hi friends,
మా మమ్మీ సోది అయిపోవట్లేదు అనుకుంటారు.
అందరికీ, హ్యాపీ సండే చెప్పమ్మా.
అందరికీ హ్యాపీ సండే, అందరికీ హ్యాపీ సండే.
మంచి కూర్చో.
మొత్తం అన్నీ పెట్టేసినావుగా,
అన్నీ అయితే ప్లేట్స్లలో అయితే ఇక పిండి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక ఆరు ప్లేట్లు.
పొద్దు పొద్దున్నే వర్షం పడుతుంది,
కొత్త పాత్ర అయితే ఓపెన్ చేస్తున్నా ఇక ఈరోజు.
పొద్దు పొద్దున్నే వర్షం పడుతుంది, పొద్దు పొద్దున్నే టిఫిన్ idly.
ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకొని తినాలి కదమ్మా. వర్షానికి అన్నం తినబుద్ధి కాదు సరిగ్గా.
అందుకే బంద్ చేయాలి ఇక idly. వాటర్ అంతేనా? ఇంకొంచెం పోయాలిగా.
వద్దు వద్దు చాలేమ్మా.
ఈ లైన్ వరకు పోయలే మమ్మీ.
ఆహా, అంత పైకి వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అమ్మ లేవని కూడా
మరి ఇప్పుడు ఆ వాటర్ సరిపోతాయా?
చాలు, సిమ్లోనే పెడతా కదమ్మా. ఆగే వామ్మో, నాకే లేవట్లే.
మమ్మీకే లేవట్లేదు కానీ
రైట్,
విజిల్ వచ్చింది కదా.
పెట్టకముందు వస్తుంది విజిలో.
ఎవరేస్తారు?
ఇది మూత పెడుతుంటే వస్తుంది.
అయితే అయినట్టుంది, తీయి.
అబ్బా, గ్యాస్ మీద పెడతాయి.
విజిల్ వచ్చింది అన్న. అంత తగ్గించి పెట్టినావేంటి?
అమ్మా
వర్షం పడుతుంది కదా, గిన్నెలో స్టాండ్ తీసావా?
బో మర్చిపోయినమ్మా, బోల్ దోమ
గోరింటాకు వీడియోలో అందరి చేతులు ఎలా పండాయో చూపించారా? అందరు చూపించారు.
ఓ చూపించలేదు.
లేదు, ఏ చూపించారు పిల్లలు,
రామ్మా, పిల్లలు చూపించిరా? ఎప్పుడే
పిల్లలు చూపించారు.
చూపించలేదు.
రిచ్చు కదా,
భలే
పోయింది.
మీ ఫ్రెండ్స్కు గోరింటాకు చూపించవా? ఆ రోజు మంచిగా చూపించలేదా? ఎలా పండింది, బాగుందా అని అడుగు.
ఎర్ర పండింది, మంచిగా పండింది. కొద్దిగా మిగిలితే ఇక ఏం చేయనని పడేసి.
అన్నం వేసుకొని తినకపోయినా
మన సబ్స్క్రైబర్స్ పంపి మన సబ్స్క్రైబర్స్ పంపించమని అడుగుతున్నారు గోరింటాకు.
ఇంకా వద్దంటే అంటే నాకు కూడా పెట్టేశారు.
ఎట్లా పంపించాలి చెప్పు
ఎవరు? భారతి సిస్టరా?
అడుగుతున్నారు. అనంతపూర్ డిస్ట్రిక్ట్.
అనంతపురా వాళ్ళది? కాళ్ళకు కూడా పెట్టుకున్నావు. అదే ఆ రోజు చూపించావుగా బ్లాగ్లో, మంచిగా చూపించావా లేదా అని.
బోర్డు వేసుకున్నా
ఓ పల్లీలు ఉన్నాయి అసలుకి, మర్చిపోయినా నేను.
పల్లీలు ఎందుకు, ఏమొద్దులే.
పల్లీలు లేకుండా idly ఎట్లా తింటావు? భలే ఉంది.
తింటా.
ఉట్టి తింటావా డాడీ?
సరిపోవా?
ఏమో అమ్మా వర్షం ఒకటి వస్తుంది.
సరిపోతాయిలే.
సరిపుచ్చుకో.
ఉత్తి తినొద్దు పొద్దు పొద్దున్నే.
ఒక్కటి
వేడి వాటర్ తాగారా?
వద్దు, తాగలే తాగలే.
వేడి వాటర్ పెట్టు.
అబ్బా, బయట చల్లగా వస్తుంది.
ఏందమ్మా గ్యాస్ దగ్గర
నేను ఎంచుతా,
నడు, దిగు దిగు.
నేను ఎంచుతా.
గ్యాస్ దగ్గర వామ్మో. సరిపోవనుకుంటమ్మా, వర్షం పడుతుంది.
ఎట్లా మరి ఇప్పుడు పోయేస్తావా వాన?
అరే చారు పోయింది, మర్చిపోయాను, అతుక్కున్నది కింద.
పోయిందా?
ఆగమ్మా, డాడ్ షాప్ కాడికి పోయి పల్లీలు తెచ్చినాకనే చట్నీ చేస్తా, సరిపోదు.
ఇప్పుడు ఈ వానల వాన చూడు ఎంత వస్తుంది, పెద్ద వర్షం వస్తుంది.
మరి అప్పటి నుంచి ఏం చేసినావు మరి? నేను నేను ముందే చెప్పిన
డాడీ, వెనకటేసుకోండి.
రెయిన్ కోట? నా రెయిన్ కోట్ వేసుకో నువ్వు వేరే పో. ఏదో ముసుగు నడుచుకుంటూ వస్తుంది అనుకుంటా.
నాన్ స్టాప్ ఇట్లా పంపిస్తా. నీ దగ్గరలే ఒక మానంగా స్టార్ట్ అయితే. లేమ్మా ఇక డాడీ పల్లీలు తెచ్చినాకనే వేయించుతా, అప్పటిదాకా వేయించాను నేను.
పోయొస్తలే ఇక, ఎందుకు ఎడతాను.
పోన్నాడు
అయినాయా? అమ్మా
అయినట్టే. మూత కొంచెం గట్టిగా ఉంది, ఇప్పుడే కదా స్టార్టింగ్ ఫస్ట్ కదా, అందుకని టైట్ ఉంది కొంచెం.
అమ్మా. పల్లీలు కూడా వేయించినావా?
వేయించి పెట్టు.
షాప్కి వెళ్ళి అయితే ఇంకా పల్లీలు పట్టుకొచ్చానండి. ఇంకా తక్కువ ఉన్నాయి సరిపోవని అంటే మళ్ళీ పోయి
హాట్ బాక్స్లో చపాతీలు ఉన్నాయి మరి, మర్చిపోయినా నేను. ఇప్పుడు ఎట్లా
అవి తీసి పక్క పెట్టి అందులో వేసి. ఏమవుతుంది? చల్లగా ఉందా?
కాలుతుంది.
ఏ చల్లగా వస్తుంది. మంచిగా వచ్చినాయా?
మంచిగానే వచ్చినాయి కానీ అది తీసేటప్పుడే ప్రాబ్లం అయింది.
ఏ ప్లాస్టిక్ కదా
ప్లాస్టికే కూడా వచ్చింది, నేను దాన్నే పట్టుకున్నాను.
ఇది, పలిగింది ఇది, ఇది తీసే కాడ పలిగింది.
అరిచు వాటిని గిలాస కాదమ్మా.
గిన్నె
అయ్యా అంటావయ్యా.
గిన్నె ఉంటుంది చూడమ్మా, మీరు కర్రీ చేసుకుంటారు చూసినావా? ఆ గిన్నెలు చూడంటే
దూది లెక్కున్నాయి మంచిగా.
మంచిగా అవుతానయా?
స్పాంజ్ స్పాంజ్ అంటారు.
అంటే పాత్రతోటి కూడా ఉంటుంది అయితే idly అవుడు
అవును.
అడిగి మంచి రావు కదా.
అడిగి ఏంటంటే కొంచెము వాటర్ ఆవిరి పడుతుంది, అందుకని అట్లా ఉంటుంది. చాలు ఇయ్యాలకి
అంతేనా? ఇక ఇక మళ్ళీ పెట్టవా?
ఇక పెట్టా. ఇక ఉన్నపిండి మార్నింగ్, లేకపోతే సాయంత్రం వేస్తా idly ఉప్మా.
మరి ఉన్న పిండి వెరీ గుడ్, అట్లా అన్నావు బాగుంది.
ఉంది అమ్మా ఇచ్చు మేడం
అమ్మా
అండవయ్యాలా ఇది.
ఏం చేస్తున్నావు బిడ్డ?
పెట్టచ్చు.
గీ నలవచ్చుగా, చట్నీ చేయవా? ఉట్టి ఇడ్లీలు పోయి తింటావా?
కొన్ని చపాతీలు మిగిలినాయా? ఒకటి ఇయ్యవా?
తిన్నాను.
చట్నీ కారం ఉందా?
చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక idly కూడా రెడీ. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తా. ఆగమ్మా ఆగు, పడుతుంది కింద పడుతుంది.
ప్లేట్ నిండిపోయిందిగా, అది గిన్నె నిండిపోయింది కదా. ఒక్క వాయికి
ఒక వాయికే సరిపోతుంది మనకి. ఇక
చాలా ఉంటాయి. సాయంత్రం కూడా వస్తాయి.
వస్తాయి సాయంత్రం కూడా.
సాయంత్రం నాది కాదు, అక్కడిది.
నాది కాదా? నీది కాదా? సరే. ఇక వర్షం అయితే నాన్ స్టాప్ ఫ్రెండ్స్. ఇక పొద్దున కొద్దిగా అట్లా ఏర్పించింది, ఇక తర్వాతకి కథం మస్తు పడుతుంది. ఇక నేను కూడా పెట్టేసుకుంటా. ఇక తిన్నాక మళ్ళీ పెట్టుకోమ్మా, సరేనా? వేడి వేడి idly హాట్ బాక్స్లో వేస్తే మస్తు మంచిగా వేడిగా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు
బాగుంది,
కారం లేదుగా. మొన్న దోశ అప్పుడైతే మొత్తం అసలు ఫుల్ కారం ఉంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇక కొంచెం తగ్గించేసిన మిర్చి కూడా బాగుంది ఇప్పుడు. బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది. మొన్న అయితే టమాటా చట్నీ కారమే ఉంది, పల్లీ చట్నీ కూడా కారమే ఉంది. దోశ అప్పుడైతే కొద్దిగా ఇక ఉప్పు వేసిన కొద్దిగా అట్లా సెట్ అయిపోయింది. మా ఆయన అయితే బజారు పోయిండు.
సెట్ అయిపోయింది. కానీ అదే టమాటా చట్నీ ఉంటాయి కదా, కారం ఉందని డాడీ పడేయమన్నాడు,
కారం ఉందనా?
బాగాలేదంట.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఇక తినేస్తాము. మళ్ళీ మా ఆయన వచ్చినాక అయితే మా ఆయనకు టిఫిన్ అయితే పెడతాను.